వాడేమంటాడో వీడేమంటాడో, కేసులు పాలవుతామో ఇంకేదో అవుతామని చెప్పి ఇంతకంటే పౌరుషవంతులమైనటువంటి బిడ్డలం మనం. మన ఎవరు? మన పూర్వీకుల త్యాగాలు ఏంటి? చాలా మందికి ఇల్లు లేవు, తినడానికి తిండి లేదు, సరైన బట్ట లేదు, ఉద్యోగం లేదు, అయినా కూడా జీవిస్తూనే ఉన్నాం. రాజ్యాలు లేరు, భూస్వాములు పట్టు వస్త్రాలు ధరించారు, 7 వారాల నగలు ధరించే వాళ్ళు, బంగారపు కుండల్లో వండుకొని తినేవాళ్ళు మీ పూర్వీకులు. ఈ రోజు మన సంపదని, మన ఆచారాల్ని, మన దేవాలయాల్ని, మన దేశాన్ని కూడా ముక్కలు చేసి అట్టుకుపోయిన వారికి మనం బానిసమా? మన పౌరుషం ఏంటి? మన శక్తి ఏంటి? మన సామర్థ్యం ఏంటి? స్వతంత్రం వచ్చిన కేవలం 70 సంవత్సరాల్లో ప్రపంచానికి ధీటుగా గురుస్థానంలో ఎదుగుతుంది మన భారతదేశం. జై భవానీ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శివాజీ, జై భవానీ, జై శ్రీరామ్, జై శ్రీరామ్. కానీ ప్రతి గుమ్మం నుంచి ఒక ధర్మ సైనికుడు బయటకు వచ్చాడేమో అన్నట్లుగా సిటీలో జరిగితే ఎలాగైతే 100-150 మంది వస్తారో అలా ఈ చిన్న గ్రామంలో వచ్చారంటే మీ అంకిత భావానికి ముందుగా నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. జై శ్రీరామ్. ఇందులో అమ్మలున్నారు, అక్కలున్నారు, ఎంతో మంది గురువులు లాంటి వయసు మళ్ళిన వాళ్ళు ఉన్నారు, ముఖ్యంగా మన యువత ఉన్నారు. 15 సంవత్సరాల వయసులో కూడా కాషాయ జెండా పట్టుకొని రేజ్ చేస్తుంటే ఉంటుందమ్మా మజా. అరుపులే జై శ్రీరామ్. వాస్తవానికి ముందుగా నా పరిచయం చేసుకోవాలి మీకు. నా పేరు KDR అంటారు. నా అసలు పేరు ఎవరికి తెలియదు. నేను కృష్ణ ధర్మరక్షణ సంస్థకి వ్యవస్థాపకుడిగా ఉన్నాను. మణిపూర్లో కొన్నాళ్ళ క్రితం జరిగినటువంటి ఒక కార్యక్రమంలో మా తమ్ముడు వచ్చాడు. ఆ రోజు మా ఆఫీసు కూడా వచ్చాడు. ఆ రోజు అన్నాడు, అన్న మేమేదో చేయాలనుకుంటున్నాం, ఒక 10 మంది యువత దేశం కోసం ధర్మం కోసం ఏదో చేయాలనుకుంటున్నాం, కానీ మా గ్రామంలో ఎంతో మంది ధర్మాత్ములు ఉన్నారు, సేవ చేసే వాళ్ళు ఉన్నారు, అంకిత భావంతో పనిచేసే వాళ్ళు ఉన్నారు, ఎవరి దగ్గర రూపాయి ఆశించకుండా కష్టపడి పని చేసుకుంటూ గర్వంగా బతికేటువంటి వ్యక్తులు ఉన్నారు. కానీ వాళ్ళందరూ కూడా రాముడికి, కృష్ణుడికి, అమ్మవారికి, ఈశ్వరుడికి మాత్రమే అంకితం అయిపోయారు. దేశం కోసం, మన ధర్మం కోసం త్యాగం చేసినటువంటి మన ఛత్రపతి శివాజీ మహారాజ్ లాంటి వారి గొప్ప వ్యక్తి గురించి వాళ్ళకి తెలియట్లేదు. దయచేసి వాళ్ళ గురించి నేను తెలియపరచాలని ప్రయత్నం చేస్తున్నాను. దయచేసి దీనికి మీరు సపోర్ట్ చేయాలి. నేను ఎప్పుడు పిలిస్తే అప్పుడు మీరు ఎన్ని కార్యక్రమాలు ఉన్నా కూడా ఖచ్చితంగా మా ఊరు రావాలని చెప్పి చాలా నెలల క్రితమే మాట తీసుకున్నాడు. నిజంగా అనుకున్నాను చాలా మంది వస్తారు వెళ్ళిపోతారు, వాళ్ళ కార్యక్రమాలు ఏం చేస్తారులే, ఎంత చిన్న వయసులో కార్యక్రమాలు చేయాలంటే కుటుంబ సభ్యులు ఉంటుంది, ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి, పెద్దల నుండి సహకారం ఉండదు. కానీ ఈ రోజు ఆ మాట నిలబెట్టుకొని ఎంత పెద్ద కార్యక్రమం చేశాడు.
ఈ కార్యక్రమంలో ముందు నుండి చెప్తూ ఉన్నాడు, నాతో పాటు కొంతమంది నా స్నేహితులు ఉన్నారు, వీళ్ళందరూ కూడా నాకు తోడుగా ఉండి నడిపించడం ద్వారా నేను ఇంకొంచెం ముందుకు వెళ్తున్నాను. దాంతో పాటు గ్రామ ఎంపీటీసీ గారు, ఇంకా మన పెద్దలు బీజేపీ నుంచి చాలా మంది వచ్చారు. వీళ్ళందరి సహకారం కూడా అతనికి ఉందంటే సామాన్య విషయం కాదు. ఎంతో కొమ్ములు తిరిగినటువంటి వ్యక్తులు ఈ కార్యక్రమం చేయాలంటే ఎన్నో రకాల ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి సమస్య. కానీ ఈ రోజు ఈ కార్యక్రమం చేయగలిగాడంటే, ఆ పెద్దలు వీళ్ళకి సహకారం అందిస్తున్నారంటే వాళ్ళకు ఉన్నటువంటి అంకిత భావం, దానికి నేను ముందుగా మరొక్కసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇంకా అసలు విషయానికి వద్దాం. ఈ రోజు కార్యక్రమం ఎందుకు జరుగుతుంది అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేయాలి మిత్రులారా. ఎందుకంటే ఆయన సామాన్యుడు కాదు, ఛత్రపతి శివాజీ మహారాజ్ సామాన్యుడు కాదు. ఆయన గురించి తెలుసుకుంటూ, ఆయన గురించి చదువుతూ, ఆయన గురించి వింటూ ఉంటే రోమాలు నిక్కపొడిచేటువంటి చరిత్ర ఆయన. అలాంటి చరిత్ర నేటి యువతరానికి తెలియపరచాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం రూపొందించారు. అదే ప్రధాన ఉద్దేశం అని నేను భావిస్తున్నాను. అయితే ఒక అమ్మ కథ చెప్పాలి మీకు, ఒక మహిళామూర్తి కథ చెప్పాలి, ఒక భారతీయ వీర వనిత కథ చెప్పాలి మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే కరెక్ట్గా 7-8 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ఒక మహిళామూర్తి, ఒక చిన్న పిల్ల ఆడుతూ పాడుతూ ఉంటే మన దేశంలో ఒక శివాలయాన్ని కూలుస్తున్నారు కొంతమంది దుండవులు. ఆ శివలింగాన్ని తీసేసి గుడంతా కూలగొట్టి అక్కడ ఉన్నటువంటి నగలు నటులు అన్ని కూడా దోచుకుపోతూ అడ్డొచ్చిన వాళ్ళని తెగ నరుకుతూ ఒక గందరగోళమైనటువంటి ఒక అమానుషమైనటువంటి సంఘటన అక్కడ జరుగుతుంటే ఆ పిల్ల దాన్ని చూసి భయపడి వాళ్ళ నాన్న దగ్గరికి పరిగెట్టుకుంటూ పోయింది. నాన్న నాన్న నాన్న, అక్కడ మనం రోజు పూజలు చేసి అభిషేకాలు చేస్తున్నటువంటి శివాలయాన్ని కూల్చేస్తున్నారు, భగవంతుడి సొమ్మంతా దోచుకుపోతున్నారు, అడ్డొచ్చినటువంటి పూజారిని నరికి చంపేశారు నాన్న, దయచేసి వచ్చి కాపాడు, వాళ్ళని ఎదిరించు, ఆ దేవాలయాన్ని మన ధర్మాన్ని కాపాడు అని చెప్పి వాళ్ళ నాన్న దగ్గర ఒక చిన్న పిల్ల మొరపెట్టుకుంది. ఆ రోజు వాళ్ళ నాన్నగారు ఇచ్చినటువంటి సమాధానం ఏంటంటే, అమ్మ మనది ఆ స్థాయి కాదు, వచ్చిన వాళ్ళు మొగలులు సామాన్యులు కాదు, క్రూరులు, దుర్మార్గులు, కొన్ని వందల మంది వెళ్ళినా కూడా నరికి చంపేయగల బలవంతులు, వాళ్ళ దగ్గర అన్ని ఉన్నాయి, మన దగ్గర ఏమీ లేదు. నేను వెళితే ఆ పూజారిని చంపేసినట్టే నన్ను కూడా చంపేస్తారు, నీకు పర్వాలేదా అని అడిగాడు. ఆ పిల్ల మనసు ఎంత చలించిపోయిందో, బాధపడిందో, ఆ రోజు 2 రోజులు అన్నం తినకుండా పడుకుంటూనే ఆ బాధనంతా దిగమింగుకుంటూ ఉంది. ఆ తర్వాత అదే అమ్మాయి వయసుకు వచ్చింది. ఆ అమ్మాయికి మళ్ళీ పెళ్ళైన తర్వాత భర్త అండ దొరికిన తర్వాత ఆల ఊర్లో కూడా ఒక దేవాలయాన్ని కూల్చేసి ఆ చిన్నప్పుడు జరిగినటువంటి సంఘటనే మళ్ళీ పునరావృతం అయ్యింది. అక్కడ కూడా ఎంతో మంది హిందువుల్ని చంపి దేవాలయాన్ని దోచుకుపోయి దేవాలయాల రాళ్ళని రప్పలు అంటూ ఎంతో నీచంగా మాట్లాడుతూ ఎంతో నీచంగా ఊరేగిస్తూ ఉంటే ఈ అమ్మాయికి మళ్ళీ బాధ కలిగింది. వాళ్ళ భర్త దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళింది. ఏమండి ఏమండి, మన దేవాలయాన్ని కూల్చేస్తున్నారు, రోజు పూజలు చేస్తున్నాము, ఎన్నో రకాల మన బాధలు చెప్పుకున్నాం భగవంతుడికి, ఇప్పుడు ఆ దేవాలయానికి సమస్య వచ్చింది, దయచేసి రండి, ఈ ఊర్లో మీరు పైలువాను కదా, ఆ దేవాలయాన్ని రక్షించండి అని పెట్టి మొరపెట్టుకుంది అమ్మాయి. అప్పుడు వాళ్ళు ఇచ్చిన భర్త ఇచ్చినటువంటి సమాధానం ఏంటంటే, నీకు అర్థం కావటంలా, ఇప్పుడు చాలా బలమైనటువంటి ముస్లిం సమాజం ఇక్కడ రాజ్యం ఏలుతుంది. మన దేవాలయానికి, మన పూర్వీకుల ఆచారానికి, మన హిందువులకి బతకడమే ఎక్కువ, అలాంటిది మన దేవాలయాన్ని కాపాడమంటున్నావు, ఇది చాలా తప్పు. నేను ముందుకు వెళ్తే నీకున్నటువంటి ఆ పసుపు కుంకాలు కూడా ఉండవు, తస్మాత్ జాగ్రత్త అని చెప్పి ఆ రోజు ఆ మహిళా మూర్తిని తన భర్త మళ్ళీ ఒకసారి హెచ్చరించాడు. ఈసారి ఆ అమ్మాయి భోజనం చేయడం మానేయడం కాదు, నర నరాల్లో గుండెల్లో ఎంతో బాధను దిగమింగుకుంటూ ఏంటి పరిస్థితి, ప్రతిరోజు నేను వెళ్ళి శివాలయానికి దేవాలయానికి వెళ్ళి దండం పెట్టుకుంటూ పూజలు చేసుకుంటూ వస్తుంటే ఎవడో ఒకడు వచ్చి ఈ రోజు ఆ దేవాలయాన్ని కూల్చి సంపదని దోచుకెళ్ళిపోతుంటే కనీసం ఇంత భక్తి పరులైనటువంటి మనం ఎందుకురా మా దేవాలయాన్ని కూల్చుతున్నామని అడగలేకపోతున్నారంటే వీళ్ళలో ధైర్యం సచ్చిందా లేక వాళ్ళు బలంగా ఉన్నారా అంటూ తీవ్రంగా ఆలోచించింది ఆ మహిళామూర్తి. ఆ రోజు ఆ మహిళ ఆవేదన జిజియాబాయ్ ఏమని చెప్పిందంటే, మా నాన్నగారు దేవాలయాలు కాపాడలేకపోయారు, హిందువుల్ని కాపాడలేకపోయారు, నన్ను కట్టుకున్నటువంటి భర్త మీ నాన్నగారు దేవాలయాన్ని కాపాడలేకపోయారు, హిందువుల్ని కాపాడలేకపోయారు, నువ్వు కాపాడితేనే బతుకు లేదా చచ్చిపో, నాకు అవసరం లేదు, నువ్వు ఖచ్చితంగా మన ధర్మానికి, మన దేవాలయాలకి, మన హిందువులకి అండగా ఉండాలని చెప్పి శపథం చేపించి చిన్నప్పటి నుంచి కూడా ఉగ్గుపాలతో పెంచిందనమాట. ఈ రోజు ఛత్రపతి శివాజీ మహారాజ్ రూపంలో ఆ రోజు అఖండ సామ్రాజ్యాన్ని విస్తరించి ఎంతో క్రూరత్వంతో, ఎంతో నీచమైన వృత్తితో కొనసాగుతూ దేశాన్ని ఆక్రమించి హిందుత్వాన్ని భ్రష్టుపరిచించి ఇస్లామిక్ రాజ్యంగా అవతరించాలని చూస్తున్నటువంటి ఎంతో మంది మొఘలు రాజుల యొక్క పీచ మనిషి ఎంతో మందిని చంపి 10,000 సైన్యంతో 5,000 మందితో ఎదిరించి మగాడిగా నించొని హిందువుల పౌరుషాన్ని నిలబెట్టినటువంటి వ్యక్తి ఛత్రపతి శివాజీ మహారాజ్. జై శివాజీ! నిజంగానే ఈ రోజున మనకు దేవాలయాలు ఉన్నాయన్నా, కాషాయ జెండా ఎగరేస్తున్నామన్నా, బొట్టు పెట్టుకున్నామన్నా, జై శ్రీరామ్ అనగలుగుతున్నామన్నా, ఈ రోజు రామ మందిరం నిర్మించుకున్నామన్నా కేవలం ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క భిక్ష. అలాంటి ఒక మహాత్ముడి గురించి మనకు తెలియకపోవడం ఎంతో బాధాకరమో ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా.
ఎంత బాధాకరమో ఆలోచించండి. కొంతమంది పెద్దలు అంటారు, నాకు బాధ్యతలున్నాయి, నాకు సంసారాలు ఉన్నాయి, నాకు ఫ్యామిలీ ఉంది, నేను రాజకీయంగా ఎదగాలి అంటూ ఎన్నో రకాల సమస్యలు చెప్తున్నారు. కానీ ఛత్రపతి శివాజీ మహారాజ్ 17 ఏళ్ల వయసులో 3 కోట్లు ఆక్రమించి హిందూ సింహం అని చెప్పి నిరూపించుకున్నటువంటి వ్యక్తి కేవలం 17 సంవత్సరాల వయసులో. ఇది మన హిందువుల్లో ఉన్నటువంటి ఐకమత్యం, మన హిందువుల్లో ఉన్నటువంటి రక్తం, మన హిందువుల్లో ఉన్నటువంటి పౌరుషం. ఈ పౌరుషాన్ని తట్టుకోవాలంటే ప్రపంచంలో ఎవరి వల్ల కాదు. కానీ మనకేంటి బాధ్యతలు, మన కుటుంబం, సంసారం, ఆస్తిపాస్తులు, వాడేమంటాడో వీడేమంటాడో, కేసులు పాలవుతామో ఇంకేదవుతామని చెప్పి ఆఖరికి జై శ్రీరామ్ అని కూడా పబ్లిక్ గా అనలేనటువంటి నీచమైన బతుకులు బతుకుతున్నామంటే ఇంతకంటే ఆ త్యాగమూర్తికి ఇచ్చినటువంటి ఇంకా విలువే ఉంటుంది మిత్రులారా, ఒకసారి ఆలోచించండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
10,000 మంది కొమ్ములు తిరిగినటువంటి వ్యక్తుల్ని 5,000 మంది తరిమి కొట్టారంటే ఒక్కొక్కడు 500 మందితో సమానం అని చెప్పి ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నాం?
జై శ్రీరామ్,
కాషాయ కండువా కట్టుకున్నామంటే ఒక్కొక్కడు 500 మందితో సమానం. ఎందుకంటే మొత్తం ప్రపంచమంతా విస్తరిస్తూ మన భారతదేశం మీద అక్రమంగా దాడి చేయడానికి వచ్చినటువంటి వ్యక్తులు మన భారతదేశంలో 2 ఆప్షన్లు ఇచ్చారు. అయితే మతం మారు లేదా చచ్చిపో, రెండిట్లో ఏది తీసుకుంటావురా నువ్వు అంటే మతం మారి పారిపోయిన వాళ్ళందరూ పోయారు. నా ధర్మంలో బతుకుతా చంపుకో అని చెప్పి మెడ ముందుకు పెట్టిన వారసులు మనం. ఈ రోజు హిందువులుగా ఉన్నామంటే మన పూర్వీకులు ప్రాణ త్యాగాలు సైతం గుంటెత్తి నిల్చున్నారు కాబట్టి ఈ రోజు మనం నిల్చుండగలిగాం.
జై శ్రీరామ్.
ఇంతకంటే పౌరుషవంతులమైనటువంటి బిడ్డలం మనం. మన ఎవరు, మన పూర్వీకుల త్యాగాలు ఏంటి ఒక్కసారి తెలుసుకుందాం. ఈ రోజు చాలా మందికి ఇల్లు లేవు, తినడానికి తిండి లేదు, సరైన బట్ట లేదు, ఉద్యోగం లేదు, అయినా కూడా జీవిస్తూనే ఉన్నాం. కానీ మీ పూర్వీకులు ఎవరో తెలుసా మీకు? మీ పూర్వీకులు ఎవరో తెలుసా? రాజ్యాలు లేలేరు, భూస్వాములు, పట్టు వస్త్రాలు ధరించారు, 7 వారాల నగలు ధరించే వాళ్ళు, బంగారపు కుండల్లో వండుకొని తినేవాళ్ళు మీ పూర్వీకులు. ఈ రోజు మన సంపదని, మన ఆచారాల్ని, మన దేవాలయాల్ని, మన దేశాన్ని కూడా ముక్కలు చేసి అట్టుకుపోయే వారికి మనం బానిసమా? మన పౌరుషం ఏంటి? మన శక్తి ఏంటి? మన సామర్థ్యం ఏంటి? స్వతంత్రం వచ్చిన కేవలం 70 సంవత్సరాల్లో ప్రపంచానికి ధీటుగా గుడి స్థానంలో ఎదుగుతుంది మన భారతదేశం. మన భారతీయ విలువేంటి? మన భారతీయ ఋషుల చరిత్ర ఏంటి తెలుసుకోవాలి. తెలియకపోతే నిజంగానే చరిత్రహీనులుగా మిగిలిపోతాం. అదే సమయంలో నువ్వు మతం మారుతావా చస్తావా అని చెప్పి అందరికి ఇచ్చినట్టే ఆ ఛత్రపతి శివాజీ మహారాజ్ కొడుక్కి ఈ ఆప్షన్ ఇచ్చారు.
నేను మతం మారను అన్నాడు, ఒప్పుకోలా. నేను మతం మారను అన్నాడు, 20 రోజులు హింసించారు, మారలా. లాస్ట్కి చర్మం పీకేశారయ్యా. చర్మం పీకేసి మతం మారమన్నారు, మారలా. కనుగుట్లు పొడి చేశారు, చర్మం పీకుతున్నా కూడా గర్వంగా చూస్తున్నాడు, వీడు మతం మారట్లేదు అని చెప్పి కనుగుట్లు పొంచేశారయ్యా. చివరికి తల నరికి చిన్న చిన్న ముక్కలుగా చేసి ఆ ఊర్లో కుక్కలకి పోసారయ్యా అతని శరీరాన్ని. ఇది చరిత్ర, మీరు ఏ గ్రంథాల్లో చదివినా దొరుకుతుంది. ఎంత గొప్ప పౌరుషవంతులు పుట్టినటువంటి మన జాతిలో, మన హిందూ సమాజంలో ఈ రోజు మన పరిస్థితి ఏంటి? రాజకీయాలకి, వ్యక్తిగత స్వార్థాలకి, డబ్బుకి, ఒక్క గజం స్థలానికి కొట్టుకు చేస్తున్నామే. ఇక మనలో ఐక్యత ఎక్కడుంటుంది? ఎక్కడుంటుంది ఐక్యత? ఒక్కసారి ఈ ఊర్లో ఉన్నటువంటి 200 మంది తెలుసా గర్జించి ఎవరినైనా ఎదిరిస్తే ఎవడు ఏమి చేయలేడు, ఎవడేం చేయలేడు. మన ఐకమత్యమే మనం నిలబడుతుంది. మన పూర్వీకుల త్యాగాల ద్వారా మనం తెలుసుకున్నటువంటి సత్యాలే మనకు ధైర్యాన్ని ఇస్తాయి. ఒక అమ్మ చరిత్ర అఖండ భారతదేశం యొక్క రూపురేఖలు మార్చేసిందయ్యా. దయచేసి గుర్తించండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై ఛత్రపతి శివాజీ మహారాజ్ కే, గట్టిగా ఛత్రపతి శివాజీ మహారాజ్ కే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.
స్వస్తి.